సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ కొండ మీద సంత. రచన బాల సుధాకర్. కొండింకా తెల్లారలేదు. చుట్టూ చీకటి. గుడిసె ముందు నులక మంచంలో నిద్రపోతున్న సుక్కాయి నిద్ర నుంచి గతుక్కుమని లేచాడు. వారం నుంచి ఇలాగే జరుగుతుంది. ఒక్కసారి లేచిన తర్వాత మరి నిద్రపోడు సుక్కాయి. నిశ్శబ్దంగా కూర్చుని సూర్యుడు వచ్చిన వరకు ఆలోచిస్తూనే ఉంటాడు. సూర్యుడు మొదట అడుగుపెట్టేది ఆ కొండ ఊరిలోకే. సూర్యుడు వచ్చే దిక్కువైపు తీక్షణంగా చూస్తున్నాడు సుక్కాయి. పల్లం ఊరు వెళ్ళినప్పుడు వారం కిందట ఒక సంఘటన జరిగింది. ఎప్పుడూ ఎరగని అవమానాన్ని ఎదుర్కొన్నాడు. అయితే అందుక్కాదు సుక్కాయి ఆలోచిస్తున్నది. ఆ అవమానాలు అతనికి తెలియనివి కాదు. సుక్కాయి ఆలోచన వెనక కారణం వేరే ఉంది. ఇదిలాగుంటే సుక్కాయి పెళ్ళాం బూదికి ఇప్పుడు 8వ నెల. ఏ క్షణాన ఎలాగ ఉంటుందో తెలియదు. ఎప్పుడు డోలీలో వేసుకుని దిగువకు తీసుకువెళ్లాల్సి వస్తుందో ఏమో అని రోజూ బెంగతో ఉంటున్నాడు సుక్కాయి. కొండ మీద నుంచి కిందికి డోలీలో తీసుకుని వెళ్ళటం ఎంత కష్టమో ప్రాణాన్ని నిలబెట్టడం కూడా అంతే కష్టం. అక్కడ చేతిలో ఎంతో కొంత డబ్బు లేకపోతే ఇంకా కష్టం. కొండంటే దుంపో కాయో ఏదోటి చేతిలో ఎడతాది. పల్లం ఊర్లో ఇచ్చినోళ్ళెవలున్నేరు? ఇది సుక్కాయి ప్రశ్న. పోగా కాన్పుకి కొండ దిగిన తర్వాత మరొక ఊరు దాటాలి. అక్కడికి బండి కట్టుకుని వెళ్ళాలి. పల్లంలో ఈ పనులన్నీ సజావుగా జరగాలంటే చేతిలో డబ్బులాడాలి. వారం కిందట సుక్కాయి పల్లం ఊరెళ్ళాడు. వెళ్లే ముందు బూది కిందికి వెళ్తా అన్నా, కిందటి తూరి కొండకాడి నుంచి తేనెట్టుకుపోయిన అన్నకాడికే వెళ్తా అన్నా అని చెప్పి బయలుదేరాడు. సుక్కాయి తాత తండ్రి కూడా దిగువ ఊర్లకు వెళ్లేవారు. దిగువ ఊరి మనుషులు సుక్కాయి తాతతో తండ్రితో స్నేహం చేసేవారు. ఇప్పుడు సుక్కాయితో స్నేహం.
సుక్కాయికి 15 ఏళ్ళు వచ్చినప్పుడు సుక్కాయి తాత చనిపోయాడు. తాతతో కిందికి వెళ్లే ప్రతిసారి వెంట సుక్కాయిని తీసుకువెళ్లేవాడు. దారిలో దిగువ ఊర్ల సంగతులు చెబుతుండేవాడు. దిగువ ఊర్ల గురించి చెబుతున్నప్పుడు తాత ముఖంలో వ్యాపిస్తున్న విషాదాన్ని గమనించేవాడు. తాత కొండ గురించి చెబుతుండేవాడు. కొండ గురించి చెబుతున్నప్పుడు తాత ముఖం వెలిగిపోతుండడం చూసేవాడు. కొండన్నా కొండ మీద బతికే మనుషులన్నా తాతకి ఎంతిష్టమో. సుక్కాయికి లోకం తీరుతెన్నులు పోకడలు తెలియజేసింది తాతే. సుక్కాయి తండ్రి కురుమడు సుక్కాయి తల్లి కురుమమ్మతో పెళ్ళై ఏడాది తిరగకుండానే కొండమీద విషపు పాము కరిచి చనిపోయాడు. అప్పటికే సుక్కాయి కురుమమ్మ కడుపులో ఉన్నాడు. ఆ రోజే గనక సమయానికి దిగువకు తీసుకెళ్లుంటే సుక్కాయి తండ్రి బతికేవాడు. అప్పటికీ సుక్కాయి తాత కిందికి దించడానికి ప్రయత్నాలు చేశాడు. డోలిలో వేసుకుని కొంత దూరం వచ్చారు. ఆలోగే సుక్కాయి తండ్రి ప్రాణాలు వదిలేశాడు. అయినా తాతకి నమ్మకం పోక కొడుకుని కిందికి తీసుకెళ్లాడు. లాభం లేకపోయింది. కొడుకు దక్కలేదు. దిగువ ఊరొచ్చిన సుక్కాయి సరాసరి ఊరిలో గల నర్సక్కయ్య ఇంటికి వెళ్ళాడు. నర్సక్కయ్యే సుక్కాయి దగ్గర నుంచి తేనె తీసుకువెళ్ళింది. ఒరే సుక్కాయిగా, కొండ తేనె తింటే కీళ్ళ నొప్పులు సన్నగిల్తాయట్రా. మీ కొండేడే చెప్పాడు. ఏది నీ కాడ తేనె నిలువుందేట్రా? మళ్ళా కొండకొచ్చినప్పుడు డబ్బులు తెత్తాను, ఇత్తావేటి అని 4 నెలల కిందట నర్సక్కయ్య కొండ మీదకెళ్ళినప్పుడు సుక్కాయిని అడిగాడు. అంతకు మునుపు నర్సక్కయ్య సుక్కయ్య దగ్గర 4 కావుళ్ళు, చింతబుట్ట, సీతాఫలాలు, 3 బస్తాల బొగ్గులు తీసుకెళ్లాడు. ఇంకా వాటి డబ్బులే ఇవ్వలేదు. అయినా తాత నుంచి పల్లంతో ఉన్న పరిచయం వలన సుక్కాయి లేదనకుండా ఇచ్చాడు. తేనె తీసుకెళ్లిన 20 రోజులకు నర్సక్కయ్య కొండకొచ్చాడు. నర్సక్కయ్య రావడం సుక్కయ్య చూశాడు. దగ్గరకు వెళ్ళాడు. అన్నా, తేనెట్టుకుపోయావు కదా, డబ్బులేవి? సింతబొట్ట, బొగ్గులు, సీతాఫలాల డబ్బులు అని గొనిగాడు. మరి సుక్కయ్యగా, 4 రోజులాగా ఇచ్చేస్తాను, నీది పైసా ఉంచుకుంటా అలా అడుగు. అదా మినపసేను అమ్మినాక వచ్చిన డబ్బుల నుంచి ఇచ్చేస్తానులే ఆ రోజు నర్సక్కయ్య అలా సర్ది చెప్పాడు సుక్కాయికి. మళ్లీ నెల రోజులకు నర్సక్కయ్య కొండకొచ్చాడు. సుక్కయ్య డబ్బులు అడిగాడు. నర్సక్కయ్య మళ్లీ అదే జవాబు చెప్పాడు. ఇలా రోజులు గడిచి గడిచి 4 నెలలైపోయాయి. ఎప్పుడు దిగువకు వెళ్ళినా నర్సక్కయ్య కోసం వెతికేవాడు సుక్కాయి. నర్సక్కయ్య మాత్రం కనిపించేవాడు కాదు. ఇలా కాదని తప్పని స్థితిలో నర్సక్కయ్య ఇంటికే వెళ్దామని నిర్ణయించుకుని కిందికొచ్చాడు సుక్కాయి. ఇప్పుడు నర్సక్కయ్య ఇంటి ముందున్నాడు సుక్కాయి. తేనె డబ్బులు చేతికందితే పెళ్ళాం పురుడుకు ఉపయోగపడతాయని సుక్కాయి ఆశ. నర్సక్కయ్య ఇంటి ముందు నుంచుని అన్నా అని కేకేశాడు. నర్సక్కయ్య పెళ్ళాం బయటకొచ్చి, ఏమన్నో ఇలా వచ్చినావు అని అడిగింది. అప్పా అన్న ఉన్నాడేటి అడిగాడు సుక్కాయి. ఊర్లోకే వచ్చేశాడు కళ్ళు ముడేస్తూ జవాబులు చెప్పింది నర్సక్కయ్య పెళ్ళాం. సుక్కాయి నర్సక్కయ్యని వెతుకుతూ ఊర్లో తిరిగాడు. కోవెల దగ్గర నుంచి మొదలుపెట్టి కుమ్మరి వీధి, కంసాలి వీధి, మేదర వీధి, రెల్లి వీధి, కాపు వీధి, మొండి వీధి, వెలమ వీధి తిరిగాడు. ఎక్కడా కనపడలేదు నర్సక్కయ్య. తిరిగి తిరిగి నీరసపడిపోయాడు సుక్కాయి. ఇంకా ఆశలు వదిలేసుకుని కొండకెళ్ళి పోదామని నిర్ణయించుకున్నాడు. ఊరిలో నడుస్తున్నాడు. ఎక్కడ్నుంచో నర్సక్కయ్య గొంతులాగే వినిపించింది. ఊరి మధ్యలో రాంభజని దగ్గర నర్సక్కయ్య కనిపించాడు. బాతాకాని కొడుతున్నాడు. సుక్కాయి నర్సక్కయ్య దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి పీల గొంతుతో, అన్నా తేనె డబ్బు ఇస్తాడో ఇవ్వడో అన్న అనుమానం సుక్కాయి గొంతులో వినిపించింది. మిగిలిన వాటి డబ్బులు ఊసెత్తలేదు ఇంకా. అవును రోయ్ సుక్కాయిగా, తేనె డబ్బులు ఇయ్యాలి కదా, అప్పుడే గుర్తుకొచ్చినట్టు మాట్లాడాడు నర్సక్కయ్య. 4 రోజులు ఆగరా, ఇచ్చేత్తాను అన్నాడు. అన్నా రేపో మాపో మా ఆడది బిడ్డను కంటాది, దిగువకి ఒట్టుకు రావాలి, చాలా ఖర్చుంటాదన్నా, ఇయ్యన్నా అన్నాడు. నర్సక్కాయి హిమ్మనకుండా అలా ఉన్నాడు. సుక్కాయి నర్సక్క వైపే ఆశగా చూస్తున్నాడు. మళ్ళీ సుక్కాయే, అన్నా సింతబొట్ట, బొగ్గులు, సీతాఫలాల డబ్బులు అన్నాడు. నర్సక్కయ్య మాట్లాడలేదు. సుక్కాయికి నర్సక్కయ్య మీద ఆశ సన్నగిల్లుతుంది. డబ్బులు ఇవ్వడేమోనన్న అనుమానం. డబ్బులు కాకపోతే ఇంకేమైనా దక్కించుకోవాలని అనుకున్నాడు. మాట్లాడాడు. కొండనా తినడానికి గింజనేక పస్తులుంటున్నావన్నా, డబ్బులొంతు బియ్యం గింజో కిరసనాయలో ఇయ్యన్నా ప్రాధేయపడ్డాడు. నర్సక్కయ్యకు జవాబు చెప్పే దారి కనిపించలేదు. పైగా సుక్కాయి నలుగురిలో అలా అడిగేసరికి అవమానంగా అనిపించింది. సుక్కాయి మీద లెగిసిపోదామని లోపల నిర్ణయించుకున్నాడు. అంతవరకు పక్కకు తిరిగున్న తలని సుక్కాయి వైపు తిప్పి, ఒరేయ్, మా దగ్గటేటి బత్తాలు బత్తాలు బియ్యంగానే నిలవున్నాయట్రా, మా వేటి కడుపు నిండా బుక్కిత్తున్నావేటి అని గట్టిగా బెదిరించినట్టన్నాడు నర్సక్కయ్య. నర్సక్కయ్య గట్టిగా అలా అనేసరికి నిజంగా బెదిరిపోయాడు సుక్కాయి. అన్నా, వస్తు పట్టుకొచ్చినావు కదా, 4 నెలలవుతాంది, ఏదో ఒకటి సావుకారు నుంచైనా ఇప్పించు. దుఃఖంతో కన్నీళ్లు కార్చి మరీ మళ్లీ ప్రాధేయపడ్డాడు. చెప్పితే వినపడనేదేట్రా కొండ నంచి కొడక, ఎల్లెళ్ళు, ఎవరి కాడ చెప్పుకుంటావో చెప్పుకో, నాను పైస కూడా ఇయ్యను అని దట్టి దులిపి పై మీదకేసుకొని కోపంగా అరిచాడు. ఇయ్యన్నా అని వెర్రిగా అంటూ సుక్కాయి నర్సక్కయ్య కాళ్ళ మీద పడ్డాడు. నర్సక్కయ్య కాళ్లతో తోసేశాడు. సుక్కాయి మళ్లీ కాళ్లు పట్టుకున్నాడు. మళ్లీ నర్సక్కయ్య తోసేసేలోపే సుక్కాయి నర్సక్కయ్య పీక పట్టుకున్నాడు. తనేం చేస్తున్నాడో తనకే అర్థమవటం లేదు సుక్కాయికి. ఇయ్యన్నా, ఇయ్యన్నా, నా తేనె నాకు ఇయ్యన్నా, నా బొట్ట నాకు ఇయ్యన్నా, నా బొగ్గులు నాకు ఇయ్యన్నా గట్టిగా ఏడుస్తూ కన్నీళ్లు కారుస్తూ నర్సక్కయ్యని ఊపేస్తున్నాడు సుక్కాయి. నర్సక్కయ్యకి ఊపిరి ఆడటం లేదు. సుక్కాయి మనిషి అరిపి దానికి తోడు దుఃఖం కలగలిసిన కోపంతో ఊగిపోతున్నాడు. నర్సక్కయ్య నెమ్మదిగా ఎడమకాలు పైకెత్తి సుక్కాయి కడుపులో ఒక్క తాపు తన్నాడు. సుక్కాయి ఒక్కసారిగా విరిగి దబ్బున కింద పడ్డాడు. పైకి లెగుస్తున్న సుక్కాయిని లెగనీయకుండా చేతికొచ్చినట్టు మరి 4 దెబ్బలు కొట్టాడు నర్సక్కయ్య. చుట్టూ ఉన్నవాళ్లు చోద్యం చూస్తున్నారే తప్ప ఎవరూ నర్సక్కయ్యని అడ్డుకోలేదు. సుక్కాయి కంకర్రాళ్ల మీద పడటం వలన రాళ్లు చర్మానికి గుచ్చుకొని రక్తం కారుతోంది. పొట్టలో కాలుతో తనడం వలన నొప్పితో విలవిలలాడుతున్నాడు. పెదాలు చిట్లి నోటి మూల నుంచి రక్తం వస్తోంది. సుక్కాయిని కొట్టిన నర్సక్కయ్య అక్కడి నుంచి వెళ్లిపోయాడు. సుక్కాయి ఏడ్చాడు. ఒళ్లంతా మట్టి అంటుకుంది. ముఖమంతా చెమటలు పట్టేశాయి. నెమ్మదిగా లేచి కూచున్నాడు. ఒళ్లంతా నొప్పులు. పెదాల నుంచి వస్తున్న రక్తాన్ని చేతితో తుడుచుకున్నాడు. నేల ఆసరాతో లేచి నిలబడ్డాడు. ఎంతసేపు నిలబడలేకపోయాడు. రాంభజని కాలువగట్టుకి చేరబడ్డాడు. కొంతసేపు పోయాక నడవగలను అని అనుకున్న తర్వాత లేచి నిలబడ్డాడు. ఎటూ చూడకుండా మౌనంగా తలదించుకుని వెనక్కి తిరిగి చూడకుండా కొండదారి పట్టాడు. సుక్కాయి లేని సత్తువను తెచ్చుకొని బలవంతంగా నడుస్తున్నాడు. కొండను చేరడానికి ఇంకాస్త సమయం పడుతుంది. దారిలో చింత చెట్ల నీడలో తాటికల్లు అమ్ముతోంది యాతోలావిడ. ఆ ఆడమనిషి చుట్టూ కొందరు మగాళ్లు చేరి కళ్ళు తాగుతూ మత్తులో తూగుతున్నారు. సుక్కాయి అక్కడికెళ్ళి, అప్పా, సుక్క కళ్ళు పోతావేటి? ముఖంపై కారుతున్న చెమటను తుడుచుకుంటూ అడిగాడు.
ఆ యాతోలావిడ సుక్కాయిని ఎరుగుద్ది. ముంతడు కళ్ళు పోసింది. మరొక 2-3 ముంతలు కావాలంటే పోసింది. సుక్కాయి తాగి బయలుదేరాడు. కొండకెళ్లే దారిలో ముళ్ళడొంకలు తుప్పలు దాటుకొని నడుస్తున్నాడు. మత్తుగా జోగుతోంది సుక్కాయి ఒళ్ళు. కొండ గుర్తొస్తుంది. ఎంత త్వరగా కొండకు చేరుతానా అని గసపోతున్నాడు. 3 ముంతల కళ్ళు తాగినా కొండమీద రాజుకుంటున్న మంటలా సుక్కాయి ఒళ్ళు వెచ్చగా మారింది. తరతరాల నుంచి కొండల్లో సెగలు కక్కుతున్న మంట అది. సుక్కాయి ఆలోచనలు గతంలోకి వెళ్లాయి. గతంలో తాత బతుకున్న రోజుల్లోకి వెళ్లాయి. ఆ రోజు సంత. తాతతో పాటు చింతబుట్ల కావిడితో సంతకు వెళ్లాడు సుక్కాయి. చింతబుట్లను బేరానికి పెట్టాడు తాత. అరగంట గడిచిన తర్వాత ఎవరో ఆసామి వచ్చి, అన్నా ఎంతకిస్తావేటి అడిగాడు. తాత బుట్ట 80 చెప్పాడు. మరి అంత పిరిమేటన్నా, తగ్గించరాదు? నిజానికి తాతకి రేటు ఎంత చెప్పాలో తెలీదు. 70 చెప్పాడు తాత. 2 కలిపి 90 తీసుకో అని డబ్బులు చేతిలో పెట్టి 2 బుట్టల్ని బండిలో వేసేసుకున్నాడు ఆసామి. తాత మారు మాట్లాడకుండా 90 తీసుకుని మొలకి దోపుకున్నాడు. కొంత డబ్బుతో పప్పు కారం కొని దట్టిలో మూటగట్టాడు. తర్వాత సంతలో బట్టలమ్ముతున్న సావుకారి కొట్టుకెళ్ళి, అన్నా ఈ బుస్కోటు ముక్కెలాగా అడిగాడు తాత. అన్నా ఇది 60 రూపాయలు, చలికాలం ఏసీకాలం తొడుక్కోవచ్చు, తీసుకో, మనవడికి బాగుంటాది అని చెప్పి సావుకారు చేతిలో రంగుల బుస్కట్టు పెట్టాడు. చేతిలోని డబ్బులు తీసుకున్నాడు. ఇంకేమీ మాట్లాడకుండా తాత బుస్కట్టును సంచిలో పెట్టాడు. చిన్న చిన్న రంగు ముక్కలతో అతుకులతో కుట్టిన బుస్కట్టది. సుక్కాయి ఆనాటి ఆలోచనల నుంచి బయటికొచ్చాడు. కొండ దగ్గర పడుతుంది. నడకలో వేగం పెంచాడు. ఆ రోజు మొదలు దిగువ పల్లం ఊళ్లలో మోసపోయిన సంఘటనలు ఒక్కొక్కటిగా గుర్తుకు రాసాగాయి సుక్కాయికి. తాతల కాసి నా వరకు కొండోడు మోసపోవడమేనా? కొండోడంటే పరాయోడు చేతికి కొండమేకలా అమిరిపోవడమేనా? కొండోడంటే అంత చిన్న సూపా? కొండకి ఎవరొచ్చినా ప్రేమగా ఆదరిస్తాం కదా, అలాంటి మమ్మల్ని మోసం చేస్తుండ్రేమి? మామే రోజు ఎవరిని మోసం చేసేరకమే? ప్రశ్నలు సందేహాలు సుక్కాయి మెదడుని తొలిచేశాయి.
ముళ్లదారి, తోట, గెడ్డా దాటుకొని సన్నటి కొండఘాటీల నుంచి కొండమీదికి తన ఊరికి చేరాడు సుక్కాయి. వారం గడిచింది. కొండింకా తెల్లారని చీకట్లో నులక మంచం నుంచి లేచి కూర్చున్న సుక్కాయిలో వారం కిందట పల్లం ఊరిలో జరిగిన అవమానం కన్నా ఇంకో ఆలోచన తెలుస్తోంది. ఆనాడు ఆ సంఘటన తర్వాత నుంచి కొండ కింది దిగువ ఊర్లలో సుక్కాయి కనిపించడం మానేశాడు. సుక్కాయే కాదు, సుక్కాయి ఊరు, ఆ ఊరికి చుట్టుపక్కల ఊర్ల కొండ ప్రజలు కూడా కొండ కిందికి రావడం మానేశారు. కొండూరులన్నిటినీ ఏకం చెయ్యాలి. ఒంటిగా ఎవల మల్లా ఆళ్ళుంటే పల్లమోడు ఇలాగా ఎవలు సవగ్గా దొరికితే ఆళ్ళని మోసం చేస్తాడు. ఇక అలా జరగకూడదు. కొండంతటిని ఏకం చెయ్యాలి. లోలోపల పథకం వేశాడు సుక్కాయి. తెల్లారి 8 అయ్యింది. ముందుగా కొండమీద తన ఊరి వాళ్లతో మాట్లాడాడు సుక్కాయి. అవును, సుక్కాయి చెప్పింది నిజం. సుక్కాయి చెప్పినట్టుగా చేద్దాం అన్నారు ఊరివాళ్లు. పక్కపక్క కొండ ఊర్లను కలిశాడు సుక్కాయి. అందరూ సుక్కాయి పథకాన్ని, సుక్కాయిని అంగీకరించారు. సుక్కాయి ఎంత గొప్ప ఆలోచన చేశాడు అనుకున్నారు. సుక్కాయి మాట్లాడుతున్నంతసేపు అందరి కళ్ళు తడిబారాయి. తాత ఓటమే అని అనుకున్నారు. మురిసిపోయారు. దిగువకెళ్లాల్సిన అవసరం లేకుండానే బూది చుక్కలాంటి కొడుకును కన్నాది. తాత పుట్టాడని సుక్కాయి మురిసిపోయాడు. పల్లం ఊరిలో తనకు జరిగిన అవమానం గురించి సుక్కాయి తన వాళ్ళకి ముందుగా చెప్పలేదు. అందరూ ఏకాభిప్రాయానికి వచ్చాక జరిగిన అన్యాయాన్ని చెప్పాడు. అందరూ తమలో సుక్కాయిని చూసుకున్నారు. తరతరాలుగా తాతల తండ్రుల నుంచి మోసపోతున్న కొండని చూసుకున్నారు. మరింక మోసపోకూడదనుకున్నారు. పథకం ప్రకారం కొండ మీదే సంత పెట్టారు. కొండోళ్లు దిగువకేమీ రాలేదు అని అనుకున్నారు పల్లం ఊరివాళ్లు. ఆశ్చర్యపోయారు. కొండోళ్లు కొండమీదే సంత పెట్టారనే విషయం మొత్తానికి దిగువ ఊరి వాళ్ళకి తెలిసింది. కొన్ని రోజులు మాత్రం దిగువ ఊర్ల వాళ్లు కొండకి రాలేదు. ఓపిక వహించారు కొండూరి వాళ్లు. తర్వాత నెమ్మదిగా కొండ మీద చింతపండు, బొగ్గులు, సిమిడిపళ్ళు, సీతాఫలాలు, మూలికలు వంటి కొండ ఉత్పత్తులు కొనుక్కోవడానికి కొండ మీదకే రావటం మొదలుపెట్టారు దిగువ ఊరి వాళ్లు. ఇప్పుడు సుక్కాయి, సుక్కాయి ఊరు, పక్కపక్క కొండ ఊరి వాళ్ళు అందరూ కొండ ఉత్పత్తులను వాళ్ళు నిర్ణయించుకున్న రేటుకే కొండ మీదే అమ్ముతున్నారు. ఇన్నాళ్లు పడిన అవమానాలను, అవహేళనలను కడుపులో దాచుకొని ఏ చిన్న అన్యాయం ఎదురైనా గొంతెత్తి ప్రశ్నిస్తున్నారు.